నమస్కారం, శుభాభినందనలు. కాకినాడ JNTUK కళలవాడ కాకినాడలో మరిన్ని కళకళలు చేర్చేలాగా చాలా విశిష్టంగా వసుదైవ కుటుంబక భావనతోటి నూట తొంభై నాలుగు దేశాల ఆ కీర్తి పతాకాల రెపరెపలాటలతో ఒక సుందర సాంకేతిక విజ్ఞాన పర్యాటక కేంద్రంగా విలసిల్లడానికి మరిన్ని హంగులు చేకూర్చుకోవడం చాలా ముదావహం. వారికి సహృదయ అభినందనలు, శిరీష చందనలు చెప్తూ, అది చాలా సుందరీకరణ చేసినటువంటి ఆ ఇంజనీర్ సుందర్రావు గారి చేతుల్లో ఆ సాంకేతికత కళలు చేకూరితే ఆ సంకల్పం మటుకు కులపతి ఉపకులపతి అయినటువంటి ప్రొఫెసర్ కేఎస్విజి మురళీకృష్ణ గారిది. దానికి సాకారమైనటువంటి రిజిస్ట్రార్ గారు కానీ, రెక్టార్ కానీ, మరింత ఆ ఇంజనీర్ బృందం కానీ, జేఎన్టీయూకే బృందం అందరికీ కూడా శుభాభినందనలు. ఎందుకంటే ఇది ఒక కాకినాడకే కాదు, ఏ యూనివర్సిటీలో లేని విశేషంగా కాకినాడ జేఎన్టీయూలోనే ఉండేటువంటి ఒక విశిష్టంగా నూట తొంభై నాలుగు దేశాల యొక్క ఆ రెపరెపలు, ఆ మువ్వన్నెలు, మన మువ్వన్నెతో పాటు ఆ రంగురంగుల హంగులన్నీ కూడా మన మువ్వన్నెల పక్కన నిలిచి ఎంతో విశిష్టంగా అందరినీ అలరించడం, ఆకర్షించడం ఒక విశేషమే అని చెప్పచ్చు. అటువంటి స్ఫూర్తివంతమైనటువంటి యొక్క పర్యాటక విజ్ఞాన వినోద కేంద్రంగా ఎప్పుడూ కూడా విలసిల్లుతున్నటువంటి జేఎన్టీయూకే ఇటు అష్టదళ జ్ఞాన పుష్పంగానే కాదు, మనకి చాలా సమర్థవంతంగా సమన్వయంగా కళకళ ఆ వసుదైవ కుటుంబక భావాన్ని అందించినటువంటి ఒక విశిష్టం కనుక ఒక ఆరవదిగా, ఒక ప్రపంచంలోనే మొత్తం ఆరవదిగా ఇలాగ దేశాల యొక్క యుఎన్ఓ ఆమోదించినటువంటి అన్ని దేశాల యొక్క పతాకాలు ఇలా ఉండడం అది ఒక మన జేఎన్టీయూకేలోకి అందినటువంటి ఆ యూనివర్సిటీకి అందినటువంటి ఖ్యాతిగా విఖ్యాతిగా చేస్తూ మరొకసారి సహృదయపూర్వక శుభాభినందన తెలియజేస్తూ, ఇది నిజంగానే అందరూ దర్శి ప్రదర్శించవలసినటువంటి ఆ ఆ వసుదైవ కుటుంబ భవనాన్ని సమర్థిస్తూ అందరూ వచ్చి చూడవలసినటువంటి కేంద్రంగా పేర్కొంటూ దానికి మరొకసారి శుభాభినందన తెలియజేస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.